హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. So ఎప్పుడు లేడీస్ కంటెంట్ తో ఎప్పుడు డైలీ హడావుడిగా ఉండే మనము ఇవాళ తీసుకొచ్చేసామండి. ఈ దసరాకి మంచి బోల్డ్ అన్ని ఆఫర్స్ తో మెన్స్ వేర్ లో తీసుకొచ్చేసాము. సో మగువా నుంచి నాతో పాటు సుధాకర్ అన్న, మెన్స్ వేర్ ఇన్ఛార్జ్ అండి. అన్న, ఫస్ట్ టైం వచ్చినావు ఛానల్ కి.
అవును, హాయ్, నమస్తే. అవును ఫస్ట్ టైం
మన దగ్గర ఏమేమి బ్రాండ్స్ దొరుకుతాయి, ఏమేమి ఆఫర్స్ ఉన్నాయో చెప్పన్నా.
అక్క. ఇది వచ్చేసి 799కి 1+2 ఆఫర్ అక్క. ఇది 2 ఆఫర్ అక్క.
1+2, 800కి 3 షర్ట్లు,
మూడు షర్ట్లు అంటే దీంట్లో సింగిల్ షర్ట్ కూడా కావాల్సిన ఇస్తాం కస్టమర్కి, ఇస్తాం కా.
సింగిల్ షర్ట్ అయినా ఇస్తారు. ఓకే,
ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్ కా, లేటెస్ట్ ప్రింట్స్ ఇవి.
ఇదేనన్నా ఆడవాళ్ళ కంటే మగవాళ్ళకి ఎక్కువగా ఆఫర్లు పెట్టేశారు మీరు ఈసారి.
అవును, ఈసారి చాలా బాగా పెట్టాం కా. ఇది కస్టమర్స్ ఇవన్నీ బ్రాడ్ చెక్స్.
ఇవన్నీ నువ్వు చూపించే 700, 799 రూపాయలకి 3 షర్ట్లు, సింగిల్ అయినా ఇస్తారు.
మూడు షర్ట్లు ఇస్తారు, సింగిల్ అయినా ఇస్తారు.
1+2 అంటే ఖచ్చితంగా 1+2నే కాదు, సింగిల్ షర్ట్ అయినా ఇస్తారు.
Single shirt
దాంట్లో అమౌంట్ అనేది ఏదైతే ఉంటుందో అది డివైడ్ అవుతుంది. సైజెస్ ఎలా వస్తాయన్న దీంట్లో?
M, L, XL, XXL వరకు వస్తుంది అది.
ఎం నుంచి XXL వరకు అయితే వస్తాయండి.
XXL వరకు వస్తుంది. అవును కా.
సో చూడండి ఎంత మంచి ఆఫర్. సో ఫెస్టివల్ ఆఫర్ అయినా కాదు, డైలీ వేరు కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ ఆరామ్సే మీరు బడ్జెట్ లో తీసుకోవచ్చు. సరే, ఆఫర్ ఇస్తున్నారు కదా అని చెప్పేసి క్వాలిటీ ఎట్లా పెట్టారన్న?
క్వాలిటీ చాలా బాగుంటుంది కా. ఇది కాటన్, ప్యూర్ కాటన్ కా.
ఇది ప్యూర్ కాటన్ లో వస్తుంది.
ఇది కాటన్లో వస్తుంది కా.
బాగుంది, ఫినిషింగ్ బాగుంది, బటన్స్ అన్ని నీట్ గా వచ్చాయి.
ఇది డిజిటల్ ప్రింట్ అని చెప్పి ఇప్పుడు లేటెస్ట్ ప్రింట్స్ అవి.
Okay,
overall prints, digital prints అని ఇప్పుడు రన్నింగ్ ఉంది కదా.
రన్నింగ్ ఉంది.
ఈ కొత్త ఐటమ్ కాదు, అన్ని ఆఫర్లు ఇచ్చేస్తున్నాం కా.
అవన్నీ కూడా ఆఫర్లు ఇచ్చేస్తున్నాం మనం. సరే, ఇంకా ఇది ఒక ఆఫరు. సో బోల్డ్ స్టాక్ ఉంది చూడండి. నెక్స్ట్ ఆఫర్స్ అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. కొత్తగా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Explore with Veda Instagram page కూడా ఫాలో అవ్వండి. మంచి మంచి బుల్లి బుల్లి వీడియోస్ చేసి పెడుతూ ఉంటాను. అన్న నెక్స్ట్ ఆఫర్ ఏమన్నా?
ఇది వచ్చేసి 999 రెండు షర్ట్స్ కా, 2 షర్ట్స్. ఇది క్వాలిటీ 1+1 ఆఫర్ కా.
1+1 ఇది 1+1 offer 999, each 500 rupees.
999 quality కూడా 500.
Okay, quality ఎప్పుడే డిఫరెన్స్ చాలా బాగా తెలుస్తుంది.
ఇంకా క్వాలిటీ కూడా అప్పుడు మీకు తెలిసిపోతుంది కదా, దేని దానికి డిఫరెంట్ వస్తుంది, క్వాలిటీ కూడా పెరుగుతుంది, మంచి క్వాలిటీ ఉంది, గుడ్ క్వాలిటీ ఉంటుంది కా.
ఓకే, ఇట్లా ప్లెయిన్ ఒకటే వస్తుంది ఇందులో.
లేదు, దీంట్లో ప్రింట్స్ చాలా ఉన్నాయి కా.
ఓకే
చెక్స్ ఉన్నాయి, ఇది ఉంది, ఇవన్నీ అదే కా డిజిటల్ ప్రింట్స్.
ఓకే, సో 1+1 ఐటమ్ ఇవన్నీ.
ఇది వచ్చేసి అవును కా, ఇవంతా అవును కా.
చాలా బాగుందన్న. ఫుల్ స్లీవ్స్ వచ్చాయి, హాఫ్ స్లీవ్స్ వచ్చాయి.
హాఫ్ వచ్చింది, ఫుల్ వచ్చింది. ఇది అది హాఫ్ కా. ఇది వచ్చేసి ఫుల్ షర్ట్ కా.
ఓకే, డిజైన్స్ బాగున్నాయి అన్న. అన్ని యూత్ కి బాగా నచ్చే విధంగా ట్రెండీ డిజైన్స్ వచ్చాయి కదా.
లేటెస్ట్ ఇప్పుడు ఫ్యాన్సీ ఐటమ్, ఇది ప్రింట్స్, డిజిటల్ ప్రింట్స్.
ఓకే, చాలా బాగున్నాయి. So popcorn model, cotton designs different వచ్చాయండి. 1+1 999 రూపీస్ అండి ఇది. అన్న 1+1 లో మనకి ఇట్లా డిజైన్స్ ఉన్నాయా లేక ప్లెయిన్ స్టైల్ కొత్తగా ఏమైనా వచ్చాయా?
లేదు కా, ప్లెయిన్లో ఇది ఈ కలర్ వస్తుంది కా, Chinese colour ఇది.
China collar neck. ఓకే,
ప్లస్ వచ్చేసి షార్ట్ కుర్తా కా. ఇది
ఆహా, మన షర్ట్ కంటే కొద్దిగా లెంత్ వస్తుంది ఇది.
షార్ట్ కుర్తా. ఇది 999కి 1+1 ఆఫర్ కా. ఇది కూడా కాటన్, ప్యూర్ కాటన్ కా.
999. ఫ్యాబ్రిక్ చాలా బాగుందన్న ఇది, సాఫ్ట్ గా పార్టీ వేర్ లాగా మనం యూజ్ చేయొచ్చు.
ఇది 40 వేర్ ఇది.
సో 999 కి 1+1 అయితే ఉన్నాయి. అగైన్ దీంట్లో కూడా మీకు ఎం నుంచి 2XL వరకు ప్రజెంట్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో ఫెస్టివ్ కోసం కొత్త కలెక్షన్ వచ్చేసింది. అది ఒకటి రెండు కాదు, బల్క్ లో తెప్పించారు. సో మీరు హ్యాపీగా ఎన్ని కావాలంటే అన్ని పర్చేస్ చేయొచ్చు అన్నట్లు. ఇంకా సో ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ లోనే గుడ్ క్వాలిటీలో ఇక్కడ మెన్స్ వేర్ అయితే ఇవ్వడం జరుగుతుంది మగవాళ్ళు.
సో ఇప్పుడు ఇంకోటి అన్న, ఇప్పుడు మనం పాట్లో స్పాట్ గిఫ్ట్ పెట్టాం కదా, సో ఆ ఆఫర్ వేరే, ఈ ఆఫర్ వేరే.
ఈ ఆఫర్ వేరు. ఇది 1+1 ఆఫర్ ఉంది, 1+2 ఆఫర్ ఉంది కదా.
అది
ఇది అంతే.
ఆల్రెడీ మనం బెస్ట్ ఆఫర్ ఇస్తున్నాం కాబట్టి దానికి అప్లికేబుల్ కాదు.
అవును,
పాట్లో స్పాట్ గిఫ్ట్ అనేది మీకు ఎంఆర్పి పైన బిల్ చేసిన వాళ్ళకి స్పాట్ లో మీకు ఏదైతే పాట్లో ఏదో వస్తుందో అప్పటికప్పుడు ఇచ్చేస్తారనమాట గిఫ్ట్లు అనేటివి.
1+2 ఆఫర్ ఇది.
1+2.
1+2 ఆఫర్ ఇది 1199 రూపీసే.
ఓకే.
ప్లస్ ఇది క్వాలిటీ వచ్చేసి డిజిటల్ ప్రింట్స్ అనమాట, కొత్త ప్రింట్, ఫ్లోరల్ ప్రింట్స్ అని కొత్త ఐటమ్ వస్తుంది. అది లినన్ ఫీల్ ఉంటుంది అనమాట.
సో ఇట్లా వస్తుంది ప్యాక్.
ఇది లినన్ ఫీల్ ఉంటుంది అనమాట ఇది.
లెనిన్ ఫీల్ వస్తుంది అన్ని కూడా.
అవును అవును కదా.
మన దగ్గర ఏమన్నా ఫేమస్ ఎక్కువ మెన్స్ లో?
మెన్స్లో మనకి ఎథనిక్ వేర్ బాగుంది మేడం. ఇప్పుడు ఎథనిక్ వేర్ బాగుంది.
ఎథనిక్ వేరు స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. అవి కూడా నెక్స్ట్ టైం చూస్తాను.
కొత్త కలెక్షన్ వచ్చింది.
ఎందుకంటే ఇందాక అన్న చెప్పాడు ముస్లిం వాళ్ళకి పెళ్లి సీజన్ స్టార్ట్ అయింది, ముస్లిమ్స్ బ్రదర్స్ కానీ అండ్ సిస్టర్స్ కానీ వీళ్ళు షాపింగ్ చేయాలనుకుంటే కొత్త కలెక్షన్ వచ్చింది చూపిస్తాను.
Party wear
అది కూడా స్కిప్ చేయొద్దు ఎక్కడ కూడా వీడియోని. సో 1199 కి 1+2 అండి. సో డిజిటల్ ప్రింట్ తో షర్ట్స్, సో కాటన్ మిక్స్ వస్తుంది అనుకుంటా కదా అన్న, కొంచెం లెనిన్ మిక్స్ ఇది బాగుందన్న ఫ్యాబ్రిక్ చాలా బాగుంది ఇది.
linen mix, linen mix అది, లినన్ మిక్స్ అది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు యూత్ Trending ఐటమ్ కదా ఇది.
ఓకే, ఈ నాకు డిజైన్స్ కంటే కూడా నాకు క్వాలిటీ తెలుస్తుంది కదా, క్వాలిటీ చాలా బాగా ఇచ్చారు.
అవును,
సో ఇవైతే మనకు ఆఫర్స్. షర్ట్ లో చూసేసాము, ప్యాంట్స్ లో ఏమి ఉన్నాయి ఆఫర్లు ఇంకా మన దగ్గర?
ఆఫర్స్ ఇవన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఉన్నాయి కదా. ఇవి వచ్చేసి కాటన్ ప్యాంట్లు
కాటన్ ప్యాంట్సా?
కాటన్ ప్యాంట్స్ కాటన్ ప్యాంట్స్ అవి. ఇది వచ్చేసి 1199 3 ప్యాంట్స్ కా. ఇది సింగిల్ ప్యాంట్ కూడా ఇస్తాం కదా దీనికి, సింగిల్ ఇస్తాం కదా.
ప్రతి దాంట్లోనూ సింగిల్ 1+2 ఉన్నా 1+1 ఉన్నా కూడా సింగిల్ కావాలన్నా కూడా ఆరామ్సే తీసుకోవచ్చు.
ఇది తీసుకోవచ్చు కదా దీంట్లో. ఇది
1199 కి 1+2 ప్యాంట్స్ అండి. సో మీరు కలర్ షర్ట్స్ తీసుకుని 3 తీసేసుకున్నా ఓకే, లేదండి మాకు ఒక్కటైనా కావాలి ఇవ్వగలరా అని అంటే అలాగైనా ఓకే ఇస్తారండి. సో ఈ ఆఫర్ పెట్టడానికి మెయిన్ ఏంటంటే మీరు ఎలా అయినా యూటిలైజ్ చేసుకోవచ్చు. సో బల్క్ లో కావాలన్నా కూడా సింగిల్ కావాలన్నా ఏ విధంగా మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఆఫర్లో అదే ప్రత్యేకత అండి. సో
ప్లస్ ఇంకోటి జీన్స్ వస్తుంది కదా, సేమ్ 1199 3 ప్యాంట్స్ 1+2 ఆఫర్ ఇది.
అంటే ఇప్పుడు మీరు నేనైతే ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు ఒక జీన్స్ తీసుకుంటే ఒక కాటన్ తీసుకోవడం, అట్లా మూడు తీసుకున్నా కూడా మనం హ్యాపీగా 1200 కి 3 ప్యాంట్లు వచ్చేస్తాయి.
అట్లనే ఇస్తాం, అట్లనే ఇస్తాం. 3 ప్యాంట్లు వచ్చేసాయి ఇటువంటి.
వావ్ సూపర్. అంటే ఇప్పుడు 3 జతల డ్రెస్సులు కావాలంటే మన దగ్గర అన్న ఇప్పుడు ఈ 1200 రూపీస్ లో 3 ప్యాంట్లు, 1200 రూపీస్ లో 3 షర్ట్లు, అంటే 2400 రూపాయలకి 3 జతలు వస్తాయి అన్న.
ఓకే, అవును అవునక్క, ఇది బెస్ట్ ఆఫర్, క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ, మంచి ఆఫర్ బాగుంటుంది.
అబ్బా ఎంత తక్కువలో బెస్ట్ ఆఫర్ కదా. 2400 రూపీస్ కి 3 జతలు కొనుక్కోవచ్చండి మీరు. సో రెగ్యులర్ బేసిస్ లో కావాలన్నా కొత్తగా జాబ్ లో జాయిన్ అయిన వాళ్ళు, అండ్ స్ట్రెచబుల్ కూడా క్వాలిటీలో కూడా మీకు మా ఆఫర్ పెట్టారు వేదా గారు. మళ్ళీ ఎలా ఉంటుందో ఏంటో అని ఆలోచించే కూడా అవసరం లేదు, మీరు పిక్ చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు.
4 బై స్టిచ్ అది ప్యాంట్.
మంచి క్వాలిటీలో మనం పెట్టేదానికి డెఫినెట్లీ డబుల్ వర్త్ లోనే మనకి ఇక్కడ స్టాక్ అయితే ఇస్తున్నారండి. సో ఇవన్నీ కూడా జీన్స్, అలాగే కాటన్ జీన్స్ లో ఉన్న కలెక్షన్ చూపించాము. ఇదంతా కూడా ఆఫర్ ఐటమ్ అండి. అలాగే ఎథనిక్ వేర్ పార్టీ వేర్ లో సింపుల్ షర్ట్స్ వచ్చాయి, అవి చూద్దాం. దాని తర్వాత లాస్ట్ లో మంచి ఏమంటారన్నా పెళ్లి కొడుకు డ్రెస్సెస్ చూద్దామా?
షేర్వాణి, జోధ్పురి.
అన్ని ఐటమ్ అన్ని చాలా.
సో ఫుల్ స్టాక్ ఉందండి. ఇంకా బ్రాండ్స్ అన్న మన దగ్గర ఇప్పుడు ఇట్లా ఉన్నాయి కదన్న బ్రాండ్.
బేసిక్స్ 2+2 ఆఫర్ ఉంది madam, buy 2 get 2 offer ఉంది. ప్లస్ వచ్చేసి యూఎస్ పోలోలో 20% ఆఫర్ ఉంది.
ఓకే.
అన్ని బ్రాండ్స్ పైన ఆఫర్ ఉంది మేడం.
సో బ్రాండ్ ఎప్పుడైతే ఆఫర్ ఇస్తుందో అప్పుడు ఎవ్రీ టైం మన దగ్గర ఇచ్చేస్తున్నాం. మనం బేసిక్ గా ఆఫర్ కాకుండా ఏమేమి బ్రాండ్స్ ఉన్నాయి మన దగ్గర మగవాళ్ళు మెన్స్ వేర్ లో?
Z2000 అని ఒక బ్రాండ్ వస్తుంది మేడం, అది party wear shirts.
Okay.
Plus వచ్చి పెరియార్ షర్ట్స్ వస్తాయి, అవి మా రెగ్యులర్ చెక్స్, ఆఫీస్ వేర్ అన్ని బాగుంటాయి.
సూపర్, చాలా మల్టిపుల్ బ్రాండ్స్ ఉన్నాయి అయితే.
మల్టిపుల్ బ్రాండ్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్.
సో థర్డ్ ఫ్లోర్ అండి, థర్డ్ ఫ్లోర్ మగవాళ్ళకి వచ్చి చూడండి మొత్తం కంప్లీట్ గా. నేను ఎప్పుడు చెప్తున్నాను మహారాణుల సామ్రాజ్యం అని, ఈసారి మహారాజుల సామ్రాజ్యం ఇదంతా కూడా, అంతే కదన్నా?
అవును,
సరే అక్కడికి వెళ్దాం రండి పార్టీ వేర్కి. సో దగ్గర ఏమున్నాయి డిజైన్స్ అన్ని ఎంత చక్కగా ఉన్నాయి అన్ని పార్టీ వేర్.
ఇదంతా పార్టీ వేర్ షర్ట్స్ కా. మెటీరియల్ వచ్చేసి imported material, wrinkle free item, నలగదు. ఇప్పుడు అప్డేట్ ఫ్యాషన్ కా ఇది, బాగా ట్రెండింగ్లో ఉన్న ఐటమ్.
ఓకే, ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న డిజైన్స్. ఈ కటింగ్ కూడా డిఫరెంట్ గా ఉంది కదా అంతా కూడా.
ఇది వచ్చేసి కుర్తా స్టైల్ వస్తుంది ఫ్రంట్ లో, షూట్ మోడల్ అది.
ఓకే, సూట్ మోడల్ లో వస్తది.
మనకి మ్యారేజ్ పర్పస్ కంపల్సరీ బాగుంటుంది మేడం.
రిసెప్షన్ కి వెళ్ళడానికి బాగా గ్రాండ్ గా కనిపిస్తాయి.
రిసెప్షన్స్కి బాగుంటుంది, పెళ్లి కొడుకైనా.
సో ఇది కూడా బ్రాండ్ లో కూడా వచ్చినట్లున్నాయి కదా ఇవన్నీ కూడా, మంచి add and brand.
యాడ్ ఆన్ కా, add on brand కా, యాడ్ ఆన్ బ్రాండ్ కా.
సో ఇవి వచ్చేసి మీకు స్టార్టింగ్ మీకు చెప్పాలంటే ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి ఇవన్నీ?
అక్క ఇది వచ్చేసి 900, 1000, 1100 అప్డేట్ అక్కడి నుంచి స్టార్ట్ అవుతూ 2-3-4 థౌజండ్స్ వరకు వస్తుంది.
అక్కడ నుంచి స్టార్ట్ అవుతూ 3-4 థౌసండ్ వరకు. ఓ సూపర్ అండి. ఇప్పుడు ఇది ఈ ఐటమ్ ఎంత పడుతుంది అన్న మనకు కాస్ట్?
కొత్త ఐటమ్
ఇది చాలా బాగుంది. ఇది వచ్చేసి దీంట్లో కలర్ మన కలర్ సైజెస్ అవైలబిలిటీలో ఉంటాయా?
ఇది వచ్చేసి 7 ఉంటాయి అక్క. X, M, L, XL, XXL అన్నీ ఉన్నాయి అక్క.
ఎం సైజ్ చూస్తున్నారు, 1740, 1740కి వస్తుంది.
ఎం సైజ్ 1740.
దీంట్లో 2XL వరకు కూడా సైజెస్ దొరుకుతాయి. చాలా బాగుంది. ఈ దగ్గరలో ఏదైనా ఫంక్షన్స్, పార్టీస్ ఏదైనా ఉంటే ఇంకా మీరు డైరెక్ట్ గా మగవాకి వచ్చి చూడొచ్చు, మంచి కలెక్షన్ దొరుకుతుంది.
ఇది ఇంకొక బ్రాండ్ కా, Z2000 అని వస్తుంది కా. ఇది వచ్చేసి 2199 ఎల్ సైజ్ కా ఇది.
ఓకే ఓకే.
ఇది ఒక ఐటమ్ కా, మెటీరియల్ రింకిల్ ఫ్రీ ఐటమ్ కా, నల్లగదు కా ఇది. మన పార్టీ వేర్ షర్ట్స్ ఇదంతా చాలా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, ఇదంతా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఇదంతా. అండ్ ఈ డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది అన్ని కూడా.
దాంతోపాటు ఇది కూడా కా, ఇది మెరూన్ రెడ్ కా, ఇది చూడక
అంటే ఇవన్నీ ఈ మూవీస్ సెలబ్రిటీస్ వేసుకుంటారు కదన్నా, ప్రదీప్ గానీ ఈ మధ్య యాంకర్స్ ఎక్కువ ఇలాంటివి వాడుతున్నారు.
మేడం. మొన్న నాగార్జున వేసుకున్నాడు, చాలా బాగుంది అక్క ఇది.
ఈ టైప్ లోనా?
ఇది నేవీ బ్లూ వేసినాడు, సేమ్ ఇదే స్టైలే, జస్ట్ చేంజ్ అయింది. ఏదో పార్టీలు వేసుకున్నాడు, చాలా బాగుంది.
అంటే మోస్ట్లీ వాళ్ళు ఏదన్నా కొంచెం party wearing కొంచెం ఎక్కువ క్వాలిటీ కాస్ట్లీ వేసింటారు, దీంట్లో ఇమిటేషనా
ఆ party wear shirts లేదు కా, సేమ్ ఉంటుంది కానీ వాళ్ళు వేస్తే అది ఒక రిచ్నెస్ వస్తుంది కదా అంతే.
రిచ్నెస్ వస్తుంది అంతేనంటారా?
అంటే మనం వేసుకుంటే ఇది మనకి రిచ్గా ఉంటుంది కదా అంతే.
ఓకే ఓకే.
ఇది చూడండి,
Z2000 అండి బ్రాండ్ ఇది. సో దీంట్లో మనకు 1500, 1600 నుంచి స్టార్ట్ అవుతూ 3000, 3000 వరకు కూడా మనకి ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇవన్నీ కూడా పార్టీ వేర్ లో. సో మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది, ట్రయల్ రూమ్ కూడా ఉంటుంది. మీరు ఎంచక్కా ట్రయల్ చేసేసి సరిపోయింది తీసుకోవచ్చు. ఇవే కాదు బ్యాక్ సైడ్ చూడండి, ఇవన్నీ పార్టీ వేర్ అన్న.
అన్ని మొత్తం పార్టీ వేర్, మొత్తం పార్టీ వేర్.
ఈ ఐటమ్ అంతా ఎంత స్టాక్ ఉందన్న అసలు, ఏది మొత్తం నింపేశారు అన్ని.
అవును ఇప్పుడు అంటే
ఇప్పుడు అప్డేటెడ్ స్టాక్, పండగ స్టాక్.
అప్డేట్ స్టాక్. అవును, ఫ్రెష్ స్టాక్ ఇంకా.
సో చూడండి మొత్తం ఇవన్నీ కూడా. సో ఇకపోతే పెళ్లి కొడుకు డ్రెస్సెస్ అండి. పెళ్లి కొడుకు డ్రెస్సెస్ లో కూడా కొత్త స్టాక్ వచ్చింది. వాటిలో కొన్ని అప్డేటెడ్ థింగ్స్ మీకు చూపిస్తాను. సో అన్ని చూపించలేము ఎవ్రీ వీడియోలో, ఎందుకంటే స్టాక్ ఎక్కువ ఉంది కాబట్టి. సో మీరు మాల్కి వస్తే మీకు నచ్చిన కలెక్షన్ మీరు తీసుకెళ్ళచ్చు.
ఇక్కడ
వన్ బై వన్ చూపించేద్దాం. ఇది మెన్స్ the ethnic wear అండి. సెక్షన్ అంతా కూడా జోధ్పూరి, వెస్ట్రన్ వేర్, లైక్ మీకు ఏమంటే బ్లేజర్స్ కానీ వెస్ట్ కోట్స్ కానివ్వచ్చు, అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అంతా కూడా ఉంటది ఇక్కడ మన దగ్గర. సో మెన్స్ పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు ఏంటంటే విత్ అవి ఏమంటారు తలపాగా అన్న, ఆ తలపాగా దగ్గర నుంచి పెళ్లి షాపింగ్ అంతా కూడా మీరు చక్కగా ఇక్కడ చేసుకునే విధంగా ఉంటుంది.
తలబాగాలు మేడం,
రెగ్యులర్ బేసిస్ లో కావాలన్నా, టీ షర్ట్స్ కావాలన్నా ఎవ్రీథింగ్ ఇంకా. సో వైట్ పెళ్లి బట్టల దగ్గర నుంచి, పెళ్లి బట్టల దగ్గర నుంచి అన్ని దొరుకుతాయి. ఇప్పుడు వచ్చిన న్యూ స్టాక్ అండి. సో అప్డేట్ స్టాక్. సో ఇలా తీసుకొచ్చేసాడు అన్న.
పెళ్లి కొడుక్కి పూజారి మ్యాచింగ్ చేసుకోవచ్చు.
మ్యాచింగ్ తీసేసుకోవచ్చా? ఓకే. సో A to Z మొత్తం అంతా షాపింగ్ అంతా అయిపోతుంది ఒక చోట.
ఈ varieties అవును, ఒక చోట
ఎక్కడ మనము తిరిగే పని లేదు. పైగా ఆ సిటీ, అవును, పెళ్లి షాపింగ్ అనగానే ఎందుకన్నా అందరూ హైదరాబాద్, బెంగళూరు సిటీస్ వైపు వెళ్తారు, ఏం డిఫరెన్స్?
మేడం. అది ఒక క్రేజ్ మేడం. హైదరాబాద్ పోయి కొన్నాము, బెంగళూరు పోయి కొన్నామని.
ఓకే,
కానీ ఇప్పుడు మనకి అనంతపూర్లోనే మన మాకు షాపింగ్ మాల్లోనే నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఐటమ్ కూడా చాలా బాగున్నాయి మేడం.
బాగుంది. మనం చూడాలంతే, మనం వెళ్ళే బడ్జెట్ తో ఇక్కడ డ్రెస్ కొనేచ్చాం కదన్నా.
అన్ని వాళ్ళు అన్ని తిరగాలి మేడం. అక్కడ ఇక్కడ అట్లా లేదు మేడం. మగవాళ్ళు అన్ని మన దగ్గర దొరుకుతాయి మేడం.
ఓకే ఓకే, ఇది ఎంత గ్రాండ్ వచ్చింది ఇది కలెక్షన్ ఇది.
అవన్నీ కలిపితే మన దగ్గర ఉన్నాయి మేడం. అవును
ఓకే, ఇవన్నీ కూడా ఫుట్ వేర్స్ అండి.
అవును
సో ఎథనిక్ ఫుట్ వేర్ మెన్స్ లో. సో ఇవి చూడండి ఒకసారి. సో మీకు టైం వేస్ట్ లేకోకుండా షాపింగ్ అంతా అయిపోతుంది ఎథనిక్ వేర్ లో. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇవన్నీ అప్డేటెడ్ కలెక్షన్. ఏందన్నా బరువు ఇది అవుతుంది.
చాలా.
సో ఫుల్ వర్క్ జోధ్పూర్ స్టైల్ ఇదంతా.
అవును, ఓపెన్ కోట్ మోడల్
ఓకే, ఏం రిచ్ ఉంది మొత్తం sequence ఇది.
ఇప్పుడు ఇది fluorescent colours, work hand work అది అంతా.
మరీ ఆ కూడా కలర్ కూడా లేదు, లైట్ కలర్, చాలా బాగుంది ఇది. సో ఇది వచ్చేసి మనకు 13,000 రూపీస్ లో అలా వచ్చేస్తుంది అండి. సెట్ రెడీ టు వేర్ అన్న ఇవన్నీ కూడా మళ్ళీ కుట్టించే పని ఏం లేదు దీంట్లో, Ready to wear.
ఏం లేదు, ఏం లేదు. Red to వేరక
Sizes ఎలా ఉంటాయి వీటిల్లో? Free sizes
free size all 38, 40, 42, 44, 46 వరకు దొరుకుతాయి.
అన్ని సైజెస్ 46 వరకు కూడా ఉన్నాయి.
46 వరకు దొరుకుతాయి.
ఓ సూపర్. సో నెక్స్ట్ ఒక నాలుగైదు చూపిస్తామండి శాంపుల్ కు, దీన్ని బట్టి మీకు అర్థమైపోతుంది సో ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ వీళ్ళ దగ్గర ఉందనేది. సో ఒకసారి చూడండి ఎంత డిఫరెంట్ ఉందో, మొత్తం ఆల్ ఓవర్ వర్క్ అండి, జోధ్పూర్ స్టైల్ ఇవన్నీ కూడా.
ఇది ఒకటి,
అండ్ చూడండి ఇదన్నా కూడా రెడీ టు వేర్ అండి. దీంట్లో మీకు కావాలంటే సైజెస్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. ఎం నుంచి కూడా మనకు స్టార్ట్ అవుతుందండి. సో ఇక్కడ చూడండి latest
ఇది ఒకటి కొత్త model, latest work, hand work. ఇదంతా మొత్తం హ్యాండ్ వర్క్.
హ్యాండ్ వర్క్. ఇది కొద్దిగా మనకు 23 లాగా వస్తుందండి, 24,000 అలాగా వస్తుంది. సో పెట్టే కొద్దీ అండి 10,000 8,000 నుంచి కూడా స్టార్ట్ అవుతుంది పెళ్లి కొడుకు డ్రెస్సెస్. సో 5,500 నుంచి కూడా మోదీ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి.
ఇది
బట్ ఇలా హెవీ ఇంకా కలెక్షన్ కావాలంటే మనకి ఇంకా పెట్టే కొద్దీ ఉంది చూడండి. ఇలాంటి చికెన్ కర్రీ వర్క్ లో ఉన్న చూడండి, బడ్జెట్ లో వస్తుంది మనకు 12,595 రూపీస్ లో మొత్తం chicken curry work off white పైన. జస్ట్ ఇవి ఒక 4 శాంపుల్ చూపించాను, ఒకసారి చూడండి ఇలాగా.
ఎంత రిచ్ లుక్ ఉందంటే ఒక్కొక్క నిజంగా ఈ ఫ్లోర్ కి వస్తే ఇలా ఉండిపోవాలనిపిస్తుంది కలెక్షన్ చూస్తుంటే. సో వెస్ట్ కోట్స్ కానీ, జుబ్బా పైజాములు కానీ, ఇంత కలెక్షన్ ఉంటుందంటే మనం ఓపికగా చూడాలి. చూస్తే మాత్రం మంచి కలెక్షన్ దొరుకుతది. సో ఇందాక అన్న కూడా అదే చెప్తున్నాడు, హైదరాబాద్ అక్కడ ఇక్కడ తిరిగి వచ్చి ఆఖరికి మళ్ళీ మగవాకి వచ్చి తీసుకెళ్లారక్క మంచి మంచి కలెక్షన్ అని చెప్పేసి.
తీసుకెళ్ళారు మేడం.
సో నన్ను అడిగితే కూడా అదే చెప్తానండి, పెళ్లి షాపింగ్ మెన్స్ కానీ ఉమెన్స్ కానీ ఏదైనా సరే పెళ్లి షాపింగ్ అనగానే ఒకప్పుడు అంటే ఒక 5-6 ఇయర్ క్రితం ఏముండేదంటే సిటీస్కి వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడు ఏం అవసరం లేదు, అనంతపూర్లో సో మెనీ మంచి కలెక్షన్స్ తీసుకొస్తున్నారు. సో ఒకసారి మీరు చూడొచ్చు అన్నట్లు. ఇంకా thank you అన్న, బాగా ఎక్స్ప్లెయిన్ చేసే ఆఫర్ గురించి. మంచిగా ఇలా ఆఫర్స్ పెడుతుండండి. ఈ దసరాకి మంచిగా మీరు కూడా యూటిలైజ్ చేసుకొని షాప్ చేసుకోండి. వన్ మోర్ థింగ్ ఏంటంటే డైలీ వేర్ బేసిస్ లో కూడా మీకు డ్రెస్సెస్ మంచి ఆఫర్ లో ఉన్నాయి కాబట్టి తీసుకోవచ్చు. అండ్ ఎవ్రీ డే ఇలా అప్డేట్ వస్తూనే ఉంటుంది, వచ్చి చూడండి. Thank you so much guys, bye bye.